నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాం, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ ఉండడానికి రూమ్, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో అయితే ఆడవాళ్ళకి మగవాళ్ళకి డ్యూటీలు అయితే ఉన్నాయి. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. దయచేసి మీరు టైమింగ్స్లో చేయండి. ఆ పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ టైమింగ్స్లో మీరు ఎప్పుడు చేసినా సరే మా ఫోన్ ఆన్లోనే ఉంటుంది. ఖచ్చితంగా మీతో మాట్లాడడం జరుగుతుంది. లేదు అంటే ఒక పది పదిహేను నిమిషాలు బిజీ వస్తే మాత్రం కొంతసేపు ఆగి మళ్ళీ ట్రై చేయండి. ఒకవేళ మీరు సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేస్తే మాత్రం మా ఫోన్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. అప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని మీరు వాయిస్ రికార్డ్ పంపిస్తే, మీ ఫోటో ఆధార్ కార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర మేల్ పేషెంట్ కేర్ టేకర్ ఉన్నారు. తను కూడా మా దగ్గర వర్క్ చేస్తున్నారు. ఒకసారి మా సర్వీస్ గురించి కావచ్చు, తను వెళ్ళిన కాడ డ్యూటీ ఏ విధంగా ఉంటే ఏంటనేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. చెప్పు రాజు, ఏ ఊరు మీది?
సార్ మాది ఇక్కడ మంచిర్యాల దగ్గర జన్నారం.
జన్నారం. ఇప్పుడు మా దగ్గరికి నువ్వు వచ్చినావు కదా రాజు, అంతకుముందు ఎక్కడైనా వేరే కాడ చేసావా?
అవును సార్.
నువ్వు ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావటమా ఏంటి?
లేదు సార్, అంతకుముందు చేసిన తర్వాత ఇక్కడ యూట్యూబ్లో చూసి వచ్చిన అన్నట్టు.
మా నంబరు మా నెంబర్ నీకు ఇప్పుడు యూట్యూబ్లో దొరికింది.
యూట్యూబ్లో చూసి వచ్చాను.
ఓకే ఓకే ఇప్పుడు వచ్చాక నువ్వు డ్యూటీకి వెళ్ళావు కదా, నువ్వు ఏ డ్యూటీకి వెళ్ళావు?
ఇక్కడ పేషెంట్ చూసుకోవాలి సార్, సపోర్టింగ్
సపోర్టింగ్ డ్యూటీకి వెళ్ళావు. ఎక్కడది?
ఇక్కడ ఎల్బీ నగర్లో.
ఎల్బీ నగర్లో వెళ్ళావు. ఇప్పుడు ఎన్ని నెలలు చేసావు అక్కడ?
టూ మంత్స్ చేసాను సార్.
టూ మంత్స్ చేసావు కదా. ఇంకొకటి, ఇప్పుడు వెళ్ళిన కాడ నువ్వు అక్కడ వెళ్ళిన కాడ నీకేమైనా ప్రాబ్లం ఉండేనా?
ప్రాబ్లం లేదు సార్, బాగుంది, వర్క్ బాగుంది, శాలరీ కూడా టైంకి ఇస్తున్నారు.
ఓకే, సాలరీ ఎంత ఇస్తున్నావు?
ఎయిటీన్ థౌసండ్ ఇస్తారు సార్.
ఎయిటీన్, పద్దెనిమిది వేలు ఇస్తున్నావు. ఇంకొకటి, నువ్వు ఇప్పుడు వెళ్ళిన కాడ ఫుడ్ ఏమైనా నీకేమైనా భోజనం కానీ ఉండడానికి
ఫుడ్ గిడ్డు ఏమి రూము ఏమి ఇబ్బంది లేదు సార్, అన్నీ కంఫర్ట్ ఉన్నాయి.
రూమ్ కూడా రూమ్ కూడా ఇచ్చారా లేకుంటే ఆ పేషెంట్ రూమ్లోనేనా?
లేదు సార్, రూమ్ సపరేట్ ఇచ్చారు.
రూమ్ సపరేట్ ఇచ్చారు. ఓకే.
ఫుడ్ కూడా బాగానే ఉంది. ఎవరైనా కావాలంటే రావచ్చు, చేసుకోవచ్చు. శాలరీ టైంకి ఇస్తారు.
ఇప్పుడు నువ్వు స్టార్టింగ్లో వచ్చినప్పుడు నీకు ఎలా అనిపించింది? అంటే కరెక్ట్ ఉంటుందా ఉండదా అట్లా ఏమైనా అనిపించిందా? భయం అయిందా?
అట్లా కొంచెం అనిపించింది, కానీ తర్వాత బెటర్ అనిపించింది, బాగుంది.
బెటర్ అనిపించింది. సాలరీ టైం టు టైం ఇచ్చారా?
టైం టు టైం ఇస్తుంది సార్.
ఇంకొకటి, నువ్వు ఇంటికి వెళ్తానని చెప్పావు కదా, అప్పుడు మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం కరెక్ట్గానే చేశారా లేకుంటే మాట్లాడకుండా నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టడం జరిగిందా?
అవును అవును. ఇబ్బంది ఏం లేదు సార్. ఇట్లా నాకు ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, వెళ్తా అంటే పంపిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ వన్ వీక్లో వస్తా అని చెప్పిన.
పంపిస్తున్నారు.
ఇంకొకటి, ఇప్పుడు కొత్తగా ఎవరైనా మా ఆఫీస్కి కొత్తగా రావాలనుకుంటే వాళ్ళకి ఏం సజెషన్ చేస్తావు?
రావచ్చు, చేసుకోవచ్చు, బాగుంది, సాలరీ బాగుంది, వర్క్ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇంకొకటి, నువ్వు ఆఫీస్లో ఉన్నన్ని రోజులు మేము ఇప్పుడు నువ్వు ఒక ఒక రెండు మూడు రోజులు ఉన్నావు కదా ఆఫీస్లో డ్యూటీ కోసం, అప్పుడు ఇక్కడ మా ఆఫీస్లో ఫుడ్ కూడా ఎలా ఉండేది?
త్రీ డేస్ త్రీ డేస్ ఉన్నా. ఫుడ్ బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు, మంచిగా చూసుకున్నారు.
ఓకే. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, చాలా మంది ఏంటంటే ఇది అంటే యూట్యూబ్ వీడియోలు చూసే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది నిజమా ఫేకా, అసలు ఇది ఏంటి చాలా, ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంతమంది ఏం చేస్తారంటే తెలియక అలా చెప్తున్నారు.
తెలియక
వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తావు నువ్వు?
అదేం లేదు, ఫేక్ ఏం లేదు, అంతా మంచిగా నిజమే, రావచ్చు, చేసుకోవచ్చు.
రైట్, కూర్చోపు, ఒక చైర్లో కూర్చోపు, మళ్ళీ మాట్లాడతా. అదండి ప్రస్తుతానికైతే తన పేరు వచ్చేసి రాజు, వాళ్ళది మంచిర్యాల. మన దగ్గర టూ మంత్స్ కోసం వర్క్ కోసం వచ్చారు. ఆ తను కూడా వచ్చినప్పుడు స్టార్టింగ్ లా ఇలాగనే యూట్యూబ్ లో చూసే వచ్చారు. వచ్చి తను టూ మంత్స్ చేసుకున్నారు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు జీతం ఇస్తున్నాం, వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే ఉన్నాయి, ఎప్పటికి వచ్చినట్టు ఉంటాయి. మగవాళ్ళకైతే male patient care taker duty ఉంటది. కొంతమంది మంచాన ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు. మంచాన ఉన్న వాళ్ళకైతే మాత్రం డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్, అమ్మాయిల పిల్లల్ని చూసుకొని తీసుకుంటాం. అబ్బాయిలు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. అదే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఇంటి పనికి వెళ్ళొచ్చు, వంట పనికి వెళ్ళొచ్చు. దానితో పాటు patient care taker bed ridden ఉన్న వాళ్ళకు కూడా వెళ్ళొచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే కనీసం ఒక రెండు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. ఎందుకంటే చాలా మంది తెలియక డైరెక్ట్గా వచ్చేస్తున్నారు. వాళ్ళు బట్టలు తెచ్చుకోక వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్స్, మా ఆధార్ కార్డు కావచ్చు, లేదు అంటే మనకు వాళ్ళకి సంబంధించిన బట్టలు అవన్నీ తెచ్చుకోక మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే మా ఆఫీస్ స్టాఫ్ మీకు ఏమేమి తీసుకొని రావాలి ఏంటనేది పూర్తిగా డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, double nine four nine zero nine four six zero seven. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి.